నమస్తే. రెండు telugu రాష్ట్రాలని వరదలు ప్రభావితం చేస్తున్నాయి. చాలా ప్రాంతాలు జలమయమైనటువంటి పరిస్థితుల్లో పగలు రాత్రి తేడా లేకుండా పనిచేస్తున్నటువంటి అద్భుతమైన సంస్థ సేవాభారతి. రాష్ట్ర వ్యాప్తంగా వరద పీడిత ప్రాంతాల్లో సేవాభారతి అందిస్తున్న కార్యక్రమాల్ని మనతో వివరించేటందుకు సేవాభారతి ప్రాంత కార్యదర్శి, అంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి అంతటికీ కూడా కార్యదర్శి అయినటువంటి సుబ్రహ్మణ్యం గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సుబ్రహ్మణ్యం జీ.
నమస్కారం.
ఈ వరద పీడిత ప్రాంతాల్లో ఏ ఏ ప్రాంతాల్లో మీరు ఎక్కువగా పనిచేస్తున్నారు? సేవాభారతి ఇక్కడ ఎటువంటి సేవా కార్యక్రమాలు అందిస్తుందండి?
ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగు యొక్క ప్రవాహం వల్ల, అదేవిధంగా భారీ అతి భారీ వర్షాలు కురవటం వల్ల మహబూబాబాద్ కానీ ఖమ్మం కానీ ఈ జిల్లాల్లో అనేక గ్రామాలు, పట్టణాలు కూడా జలమయమయ్యాయి. సెప్టెంబర్ 1వ తేదీ మొదలుకొని సేవాభారతి అంటే వరద వచ్చిన రోజు మొదటి నుంచే కూడా సేవాభారతి గ్రౌండ్లో ఉండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. అయితే సేవా కార్యక్రమాలు చేస్తున్న సేవాభారతి కార్యకర్తల ఇళ్ళు సైతం వాళ్ళ సేవ కోసం బయటికి వెళ్ళినప్పుడు వచ్చేటప్పటికి కూడా కొన్ని సంఘటనలు వాళ్ళ ఇల్లు కూడా మునిగిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఏమాత్రం వెనుకంజ వేయకుండా ప్రజలకు ధైర్యం చెప్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే ఆ సమయంలో సేవా కార్యక్రమాలు వస్తు వితరణ ఎంత అవసరమో ప్రజలకు ధైర్యం చెప్పి ఎక్కడైతే సురక్షిత స్థానాలకు వెళ్ళాలి, సురక్షిత ప్రదేశాలకు వెళ్ళాలని చాలామంది వెనకాడతారు. వాళ్ళని మోటివేట్ చేస్తూ ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి సురక్షిత ప్రాంతాలు తరలించడం కానీ, సురక్షిత ప్రాంతాలు తరలించిన తర్వాత వాళ్ళకి భోజన వ్యవస్థ కానీ చేయటం కూడా 1వ తారీఖు నుంచి మొదలుపెట్టారు. ఎవరైతే సురక్షిత స్థానాలు కూడా చేరలేక ఇళ్లలో ఉండిపోతారో, చాలా ఇళ్ళు గ్రౌండ్ ఫ్లోర్ దాకా, ఫస్ట్ ఫ్లోర్ దాకా మునిగిపోయిన స్థలాల్లో కూడా పడవల ద్వారా కావచ్చు, అలా నడుచుకుంటూ కూడా సేవాభారతి కార్యకర్తలు మొట్టమొదటిసారిగా ఏం చేశారంటే మొదటి రోజు పాలు, బిస్కెట్లు ఇవ్వటం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఆహార పదార్థాలు, పులిహోర కానీ, పెరుగన్నం కానీ, వృద్ధులకు సంబంధించిన మందుల విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకుంటూ ఇవ్వటం మొదలుపెట్టారు. అయితే ఒక 2-3 రోజులు అయిన తర్వాత నీళ్లు తగ్గిన తర్వాత కూడా అసలు సమస్య ప్రారంభమవుతుంది. ఆ సమస్య ఏంటంటే ఈ నీళ్లు తగ్గిన తర్వాత బురద విపరీతంగా ఉంటుంది. ఆ బురద పోవటం కావచ్చు, తర్వాత బురద కడిగిన తర్వాత ఇంట్లో వండుకోవడానికి ఏమి ఉండవు, వస్తువులన్నీ పోయి ఉంటాయి, తిండి పదార్థాలు కూడా, తినే పదార్థాలు కూడా పోయి ఉంటాయి. కాబట్టి అప్పుడు డ్రై రేషన్ ఇవ్వటం మొదలుపెట్టాం. ఈ విధంగా ప్రణాళికాబద్ధంగా ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో ఆయా ప్రదేశాలు తిరిగి ఇల్లు సర్వే చేసి వాళ్ళ జరిగిన నష్టాన్ని అంచనా వేసి దాన్ని మనం ఎలా అయితే ఆ సహాయ కార్యక్రమాలు చేయగలుగుతామో, ఇక్కడ హైదరాబాద్ నుంచి కావచ్చు, లోకల్ స్థానికంగా ఖమ్మం జిల్లాలో కావచ్చు, ఒక ప్రణాళికాబద్ధంగా ప్రణాళిక రచించుకొని కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడు వరద పీడిత ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సహాయ చర్యల్లో ఈ ఆహార పొట్లాలు తయారు చేసుకోవడం కానీ, లేదన్నట్లయితే మందులు సమకూర్చుకోవడం కానీ, ఇలాంటిది అంటే ఆకస్మికంగా ఈ ఉపద్రవం వచ్చి పడిందని తెలియగానే సేవాభారతి యొక్క సన్నాహాలు ఎలా ఉంటాయి, అప్రమత్తత ఎలా ఉంటుంది, దీనికి ఎలాగ నెట్వర్క్ చేసుకుని మీరు పనిచేస్తుంటారు జీ?
సేవాభారతి సహజంగానే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండటంలో ఇది కూడా ఆపద ప్రబంధన అంటారు. అంటే ఏదన్నా ఆపదలు వచ్చినప్పుడు ఎలా సేవ చేయాలనేది కూడా ఒక కార్యక్రమం ఉంటుంది. దాని కింద కార్యకర్తలకి రక్షణ, దానికి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఇటీవలే హైదరాబాద్లో కూడా నెక్లెస్ రోడ్లో కూడా దీనికి సంబంధించిన సన్నాహక ట్రయల్ కూడా జరిగింది ఆపదా ప్రబంధనలో. అందులో ఆర్మీ, తర్వాత police, local police, fire services, government డిపార్ట్మెంట్తో పాటు ఆర్మీ ఈసారి సేవాభారతిని కూడా ఆ కార్యక్రమానికి ఆహ్వానించింది. ఎందుకంటే వాళ్ళు అడిగింది ఏంటంటే ప్రజలతో సమన్వయం చేయటం గురించి కానీ, లేకపోతే ఈ డిఫరెంట్ డిపార్ట్మెంట్ల యొక్క సమన్వయం గురించి కూడా ఒక స్వచ్ఛంద సంస్థ అవసరం కాబట్టి సేవాభారతి అనుభవాన్ని చూసి వాళ్ళు ఆర్మీ వాళ్ళు కూడా పిలవడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రశిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతేకాకుండా సేవాభారతి ఎక్కడ ఏ ఉపద్రవం వచ్చినా, వరదలు వచ్చినా, ఎక్కడ వచ్చినా కూడా సహాయం చేయటం ఆనవాయితీ. ఒక మన రాష్ట్రమే కాదు, ఉదాహరణ చెప్పాలంటే కేరళలో కూడా వరదలు వచ్చినాయి.
వాయనాడు ప్రాంతంలో.
కేరళ వాయనాడు ప్రాంతంలో చేసే అంతకుముందు ఇదే కాకుండా గత 3-4 సంవత్సరాల క్రితం కూడా కేరళలో చాలా పెద్ద ఎత్తున ఉపద్రవం వచ్చింది, జమ్మూ కాశ్మీర్లో వచ్చింది, ఉత్తరాఖండ్లో వచ్చింది.
అవును,
ఇక్కడ కూడా దేశంలో ఎక్కడ ఉపద్రవం వచ్చినా కూడా ప్రజలను, ఈ దేశం అంతా మనది, సో ఎక్కడ మన రాష్ట్రం కాకపోవచ్చు, అంతా మన సోదరులే కాబట్టి మన కుటుంబీకులుగా భావించి ప్రజలను మోటివేట్ చేసి దేశంలో ఎక్కడ ఏ ఇబ్బందికరమైన పరిణామం జరిగినా కూడా సేవాభారతి ముందుండి సేవ చేయటం అలవాటు. అందులో భాగంగానే సాధారణంగానే సేవాభారతి కార్యకర్తలు స్వచ్ఛందంగా ఏదైనా ఉపద్రవం జరిగినట్టు వెంటనే వాళ్ళు బయటకు వచ్చి గ్రౌండ్లో ఉన్న పరిస్థితులన్నీ పరిశీలించి ఏ రకమైన సేవ చేయాలనేది సాధారణంగా సాధారణ సేవా కార్యకర్తలందరికీ ఇది ఒక అలవాటు.
అంటే ఇప్పుడు మీరు సేవాభారతి తరపున కావచ్చు, లేదంటే మామూలుగానే కావచ్చు కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఒక చోట నుంచి ఒక చోటికి పర్యటన చేయడం, ఒక చోటకి ఒక చోటికి వెళ్ళడం, ఇచ్చిపుచ్చుకోవడం ఇవే జరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ వరదలు చూస్తే మన తెలంగాణలో మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో కూడా విజయవాడ, గుంటూరు, కృష్ణా జిల్లా ఈ పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ముంచెత్తి ఉన్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఇప్పుడు ఈ సేవా కార్యక్రమాలు సేవాభారతి కార్యకర్తలు ఎలా షేరింగ్ చేసుకుంటున్నారు, అక్కడ కూడా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్నారండి?
అయితే విజయవాడలో బుడమేరు వాగు పొంగటం, అదేవిధంగా కృష్ణానదికి విపరీతంగా వరద నీరు రావటం వల్ల కూడా, కాకపోతే ఈసారి జరిగింది ఏంటంటే ఖమ్మం కానీ విజయవాడ కానీ పట్టణ ప్రాంతంలోనే ఎక్కువ నష్టం జరిగింది. ఓకే, గ్రామీణ ప్రాంతాల్లో ఎటు జరిగేది జరిగింది, కానీ ఈసారి ఎక్కువ పట్టణ ప్రాంతాల్లోనే జరిగింది. విజయవాడలో కూడా అనేక సేవా కార్యక్రమాలు సేవాభారతి నిర్వహిస్తుంది స్థానికంగా సేవాభారతి ఆంధ్రప్రదేశ్ ద్వారా విజయవాడ కూడా కార్యకర్తలు కూడా. అయితే మేము సమన్వయంతో కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించిన సేవాభారతి కార్యకర్తలు కూడా మాట్లాడుకుంటారు, ఎక్కడెక్కడ ఎవరికి మనం వెసులుబాటు ఉంటుంది, ఎక్కడి నుంచి సేవా సంబంధించిన ఈ మెటీరియల్ కానీ అవి కానీ అందించగలుగుతాము, అదేవిధంగా నిధి సేకరణ ఎలా చేయగలుగుతాము, అదేవిధంగా కొన్ని కార్పొరేట్ సంస్థలు ముందుకు వస్తాయి. సాధారణంగా అంటే చాలా కార్పొరేట్ సంస్థలు చేయాలని ఉంటుంది, వాళ్ళకి ఎలా చేయాలో తెలియదు. అయితే సేవాభారతి ప్రధానంగా ఇటు చేయాలనుకున్న వాళ్ళకి, అదేవిధంగా సేవ అవసరమైన వాళ్ళకి మధ్యలో ఒక బ్రిడ్జి లాగా ఉండేసి వాళ్ళిద్దరినీ కలిపి ఎవరికైతే కరెక్ట్ బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి కనెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఈ పనిలో భాగంగా రెండు రాష్ట్రాలు కూడా పరస్పరం మాట్లాడుకోవడం కానీ సేవాభారతి కమిటీలు మాట్లాడుకుంటున్నాయి. రెండు రాష్ట్రాలకు సంబంధించింది కూడా కలిసి మేము ఖమ్మం కాబట్టి ఇటు విజయవాడ కావచ్చు, భౌగోళికంగా కూడా దగ్గర దగ్గరే ఉంటాయి రెండు, ఖమ్మం కానీ విజయవాడ కానీ. కాబట్టి రెండు కలిసి సమన్వయంగా మేము పనిచేస్తున్నాం.
అంటే ఈ వరద పీడిత ప్రాంతాల్లో కానీ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు కానీ ఏ ఏ వస్తువులు అవసరం అవుతూ ఉంటాయి, ఆ వస్తువుల యొక్క సేకరణ ఎలా జరుగుతుంది, లేదన్నట్లయితే ఆ వస్తువులు ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఇవ్వాలి అన్నట్లయితే కనుక మరి సేవాభారతి దగ్గర ఎటువంటి యంత్రాంగం ఉంది, దాని వివరణ ఏంటండి?
అయితే ఈ వస్తువుల విషయంలో చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ వరద బాధితులకు ఇచ్చేటప్పుడు మన దగ్గర ఉన్న వస్తువులు ఇచ్చే ప్రయత్నం చేస్తాం, వాళ్ళకి అవసరమైన వస్తువుల కన్నా. అయితే సేవాభారతి ప్రధానంగా ఏం చేస్తుందంటే ప్రతి ఇల్లు సర్వే చేసిన కారణంగా ఎక్కడ ఏం నష్టం జరిగింది, వాళ్ళకి ఏం అవసరం అనేది కూడా ఫస్ట్ గుర్తించడం జరుగుతుంది. వాళ్ళకి గ్రౌండ్ లెవెల్లో ఏవైతే వస్తువులు అవసరమో అది మాకు సమీక్ష, రోజువారీ సమీక్షలో మాకు తెలియజేస్తారు, ఈ వస్తువులు ఇక్కడిక్కడ ఇబ్బందులు ఉన్నాయని. దాన్ని మేము సేకరించే ప్రయత్నం కూడా చేస్తాం. అయితే ఇందాక నేను చెప్పినట్టుగానే మొదట్లో ఆహార పొట్లాలు మాత్రమే అవసరం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇళ్ళు ఏమి అన్నీ మునిగిపోయి ఉంటాయి కాబట్టి వాళ్ళకి మనం ఏమి ఇచ్చినా డ్రై రేషన్ ఇచ్చినా ఏమి ఇచ్చినా పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఆహార పొట్లాలు ఇవ్వాల్సి ఉంటుంది. పిల్లలకి పాలు, బిస్కెట్లు ఇవ్వాల్సి ఉంటుంది. వృద్ధులకి సంబంధించిన మందులు ఏదైనా అవసరం అయితే కనుక మందులు అందించడం జరుగుతుంది. అయితే కొంత వరద తగ్గిన తర్వాత ఎవరి ఇళ్ళకి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళ వస్తువులన్నీ పోయి ఉంటాయి కాబట్టి వంట పాత్రలు అవసరం అవ్వచ్చు. అదేవిధంగా ఇప్పుడు చాలా చలికాలం ఉంటుంది కాబట్టి బ్లాంకెట్స్ కావచ్చు, టవల్స్ కావచ్చు. ఎందుకంటే వాళ్ళు వరదలో సర్వస్వం కోల్పోయి ఉంటారు కాబట్టి వాళ్ళకి అవసరమైన వస్తువులు ఏవేటో చూసుకొని దాన్ని బట్టి ఒక జాబితా తయారు చేసి దానికి ఒక కిట్ లాగా తయారు చేస్తాం. ఎన్ని కుటుంబాలకి ఈ కిట్ అవసరమో చూస్తాం. అదేవిధంగా నిధి సేకరణలో కూడా ఒక కిట్కి అయ్యే ఖర్చు చూస్తాం. సో ఇట్లా దాతల ద్వారా విరాళాలు తీసుకొని ఆ కిట్స్ వాళ్ళకి అందజేయటం జరుగుతుంది. అయితే ప్రధానంగా ఫస్ట్ మొదటి మెట్లు ఆహార పొట్లాలు, ఆ తర్వాత డ్రై రేషను, ఆ తర్వాత బట్టలు, ఈ విధంగా స్టెప్ బై స్టెప్ వాళ్ళకైన అవసరాలు చూసుకుంటాం. అదేవిధంగా పిల్లలకు కూడా నోట్బుక్స్ అవి పోయి ఉంటాయి. అది తర్వాత దీంట్లో నెక్స్ట్ ఫేజ్లో పిల్లలకు కావాల్సిన నోట్బుక్స్ ఏంటి, ఇవి ఇట్లా మొత్తం వాళ్ళు మళ్ళీ నార్మల్ అయ్యే వరకు ఏ స్టేజ్లో ఏ అవసరమో చూసుకొని దాన్ని సాధ్యమైనంత వరకు సమాజం నుంచి సేకరించి, ఎందుకంటే ప్రధానంగా సమాజంలో ఒకళ్ళకి వేరే కష్టం వచ్చినప్పుడు సాటి మనిషిగా ఆదుకునే ప్రయత్నం చేయాలని సేవాభారతి ఈ విషయంలో మోటివేట్ చేస్తుంది ప్రజల్ని. అదేవిధంగా నిన్న మొన్న కూడా నల్గొండ జిల్లా నుంచి కూడా కొంత ఈ మెటీరియల్ నల్గొండ జిల్లా నుంచి కూడా ఖమ్మానికి వెళ్ళటం జరిగింది. అయితే మన జిల్లాకి రాలేదు కదా, మన ఊరికి రాలేదు కదా అని కాకుండా మొత్తం దేశం మొత్తం కూడా ఇట్లా ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు మనం ఆదుకోవాలి. విపత్తు కావచ్చు, ఇది భూకంపం కావచ్చు, వేరే కావచ్చు, ఏది వచ్చినప్పటికీ కూడా ఈ దేశం అంతా ఒకటే, మనందరం కలిసిమెలిసి ఉండాలి. కాబట్టి వేరే వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు మనం ఆపన్న హస్తం అందించడం అనేది ఈ విధంగా చేసే విధంగా సేవాభారతి ప్రజల్ని మోటివేట్ చేసి దాని ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది.
సుబ్రహ్మణ్యంజీ, మీరు సుదీర్ఘ కాలం పాటు సేవాభారతితోటి మమేకమై ఉన్నారు, అనేక సేవా కార్యక్రమాల్లో చేపట్టి పాల్గొని ఉంటారు, చాలా ఆపదలు వచ్చినప్పుడు విపత్తు సంభవించినప్పుడు పనిచేస్తుంటారు. మిమ్మల్ని బాగా కదిలించే సంఘటన లేదన్నట్లయితే సేవాభారతి ద్వారా ఈ మంచి కార్యక్రమం జరిగింది, అక్కడ ఇంత పెద్ద ప్రజాబాహుల్యానికి ఉపయోగపడింది అంటే ఒక గుర్తుండిపోయే సంఘటన ఏదైనా ఉందా ఏంటి?
గత 4 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం ఇట్లాగే వరదలు వచ్చినాయి, గోదావరి వరదలు వచ్చినాయి. ఇప్పుడు ఈసారి వరద ఏమో ఖమ్మం నగరానికి వస్తే ప్రతి సంవత్సరం భద్రాచలం వైపు వరదలు రావటం ఆనవాయితీ. అయితే భద్రాచలానికి కూడా ఇలాగే వరదలు వచ్చినప్పుడు చాలా గ్రామాలకి అంటే కనీస ఆహారం కూడా అందలేదు, ఎందుకంటే యాక్సెస్ లేదు. అలాంటి సమయంలో సేవాభారతి కేశవ మెమోరియల్ హై స్కూల్లో ఒక సెంటర్ పాయింట్గా పెట్టుకొని ఫ్లడ్ మెటీరియల్ అంతా కలెక్ట్ చేసి, మొత్తం ఫ్లడ్ మెటీరియల్ అంతా కలెక్ట్ చేసేవాళ్ళం. ఒక కమ్యూనిటీ, మన గేటెడ్ కమ్యూనిటీస్ కావచ్చు, తర్వాత వేరే వేరే IT companies కావచ్చు, వ్యక్తులు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, రకరకాలుగా వస్తువులన్నీ సేకరించేవాళ్ళం. లేదా ధన రూపంలో ధనం సేకరించి వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ కొనేవాళ్ళం. కొనేసి పెద్ద పెద్ద కిట్స్ తయారు చేసేవాళ్ళం. పగలంతా కిట్స్ తయారు చేయాలి, రాత్రిపూట ఈ వాహనాలు, ఎందుకంటే కొన్ని వెహికల్స్ రాత్రిపూట తప్ప అనుమతి ఉండదు రోడ్ల మీదకి వెళ్ళటానికి. సో మేము పగలంతా తిరిగేసి వచ్చి రాత్రిపూట కలెక్ట్ చేసుకొని, రాత్రిపూట కలెక్ట్ చేసినవన్నీ ఒక వెహికల్లో ఎక్కిచ్చేసి, అది అశ్వాపురం కావచ్చు, భద్రాచలం కావచ్చు, మారుమూల ప్రాంతాలకు కూడా ఈ వెహికల్స్ వెళ్ళేవి. అయితే కొంత దూరం వెహికల్స్ వెళ్తే వెహికల్ వెళ్ళలేని పరిస్థితిలో కూడా సేవాభారతి కార్యకర్తలు ఆ ప్యాకెట్ అని, ఆ బస్తాలని భుజం మీద పెట్టుకొని మోసుకుంటూ వెళ్ళేసి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. వాళ్ళు ఎంతో ఆకలితో ఎదురు చూస్తున్నప్పుడు, లేదా వాళ్ళు ఎంతో ఆతృతతో ఏదో కావాలని ఎదురు చూసినప్పుడు సేవాభారతి వెళ్ళి ఈ వస్తువులు ఇచ్చినప్పుడు వాళ్ళలో కలిగే ఆనందం ఒక రకంగా చెప్పాలంటే ఒక మనసు కదిలిచ్చే సంఘటన అది.
అదే ఇప్పుడు ఈ ఇంత గొప్ప కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సేవాభారతి గురించి తెలిసినప్పుడు మాలాంటి వాళ్ళు, అంటే బయట ఉద్యోగంలోనో వ్యాపారంలోనో నిమగ్నమైపోయిన వాళ్ళు కూడా ఏదైనా ఒక మంచి పని చేద్దాము, దానికి ధన రూపైనా కానీ వస్తు రూపైనా కానీ ఏమైనా అందిద్దామని అనుకున్నాం అనుకోండి, ఎట్లాగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, అట్లాగే ఇది అందించడానికి ఏమైనా ప్లాట్ఫామ్ ఉందా, ఏంటి పరిస్థితి అండి?
అది ఒక వెబ్సైట్ ఉందండి, sevabharati.org అని. అందులో డొనేట్, ఈ ఫ్లడ్ డొనేషన్కి సంబంధించిన లింక్ కూడా పెట్టాము. దానికి సంబంధించిన అప్డేట్స్ అందులో పెడుతున్నాము. మీరు ఆ లింక్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా మీరు నేరుగా కూడా బ్యాంక్ అకౌంట్లో వేయాలనుకున్న వాళ్ళకి సేవాభారతి ఐసిఐసిఐ బ్యాంక్లో బ్యాంక్ అకౌంట్ ఉంది. అది account number 63050165297, IFSC code ICIC0001122. Seva Bharati account number 63050165297, IFSC code ICIC0001122, Barkatpura branch. ఈ బ్యాంక్ అకౌంట్ ద్వారా వేయచ్చు, లేదా వెబ్సైట్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దాని లింక్ ఉంటుంది, దాని ద్వారా కూడా మీరు ఆన్లైన్ కూడా డొనేషన్ చేయొచ్చు. దానికి సంబంధించిన రసీదులు అవి మీకు పంపించడం జరుగుతుంది. మీ వివరాలు కనుక అందజేసినట్టయితే దానికి సంబంధించిన రసీదులు అవి వస్తాయి.
అయితే ఒకవేళ వ్యక్తిగతంగా కూడా మేము వచ్చి సమయం ఇస్తామంటే కూడా సేవాభారతి ఆ వెబ్సైట్లో మెయిల్ ఐడీలు, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఉంటాయి. మీరు కాంటాక్ట్ అయితే కనుక మీరు వ్యక్తిగతంగా అక్కడికి వెళ్ళి సేవ చేయగలుగుతామంటే కూడా దానికి సంబంధించిన వ్యవస్థ చేస్తాం. అదేవిధంగా మీరు ఒకవేళ కైండ్లో ఇవ్వాలనుకుంటే, వస్తు రూపంలో ఇవ్వాలన్నా కూడా మీరు ఈమెయిల్ ద్వారా తెలియజేసినట్టయితే మీరు ఎక్కడి నుంచి ఏమి ఇస్తారో తెలిస్తే దాన్ని బట్టి ఆ సేవాభారతి ఆ వస్తువులు సేకరించి అక్కడ పంపించే వ్యవస్థ చేస్తుంది.
వరద పీడిత ప్రాంతాల్లో సేవాభారతి అందిస్తున్న కార్యక్రమాల గురించి సుబ్రహ్మణ్యంజీ చక్కటి వివరాలు అందించారు. ధన్యవాదాలు సుబ్రహ్మణ్యం. నమస్తే.
MyInd Media, the voice of India.